ఫ్రెండ్స్ చూడండి, శుభ్రంగా నేను జల్లా చేపలు కోసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని పెట్టుకున్నాను. ఇప్పుడు చాలా టేస్టీగా పులుసు కోసం వెళ్తున్నాను, నన్ను మీరు ఫాలో అవ్వండి. చూడండి, యాభై గ్రాము వచ్చి నేను ఎండు కొబ్బరి తీసుకున్నాను. కొంచెం వచ్చి అల్లం ముక్క తీసుకున్నాను. పది వచ్చి చిన్నులపాయల రెబ్బలు తీసుకున్నాను. రెండు వచ్చి దాల్చిన చెక్క ముక్కలు తీసుకున్నాను. ఒక నాలుగు వచ్చి లవంగాలు తీసుకున్నాను. మూడు పెద్ద స్పూన్ నిండా నేను ధనియాలు తీసుకున్నాను. రెండు స్పూన్ నిండా నేను జీలకర్ర తీసుకున్నాను. ఒక యాభై గ్రాము వచ్చి ఎండుమిర్చి తీసుకున్నాను. శుభ్రంగా వాష్ చేసుకుని నీళ్ళలో నేను నానబెట్టుకున్నాను. చూస్తూ ఉండండి. చూడండి, చాలా సూపర్గా దినుసులన్నీ వేసుకుని చాలా మంచిగా మసాలా పట్టేసాను. ఇప్పుడు చూడండి ఫ్రెండ్, ఒక్క పావు కిలో వచ్చి నేను పండు టమాటాలు తీసుకున్నాను. ఒక నాలుగు వచ్చి ఉల్లిపాయలు తీసుకున్నాను, చక్కగా కట్ చేసుకున్నాను. ఇది కూడా మిక్సీ పడుతున్నాను, చూస్తుండండి. చూడండి, దినుసులు మసాలా దినుసులు ఉల్లిపాయలు టమాటాలు వేసుకుని నేను మిక్సీ పట్టాను కదా ఫ్రెండ్. చూడండి, ఇది పెద్ద జార్ నిండా అయింది. ఇదే మన పులుసుకి గ్రేవీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు మాత్రం తప్పకుండా నా ఛానల్కి లైక్ చేస్తుండండి, షేర్ చేస్తుండండి, సబ్స్క్రైబ్ మాత్రం మీ యూట్యూబ్ వంటలక్కకి తప్పకుండా చేయండి. చూడండి, ఒక అరకప్పు నీళ్ళ నేను నూనె తీసుకున్నాను. చాలా బాగా చాలా వేడిగా అవ్వాలా కొంచెం. దీంట్లో వచ్చి ఈ మిక్సీ
ला क्या मैं।
ఫ్రెండ్ చూడండి, మసాలా అంతా వేసుకున్నాను కడాయిలో నేను, ఎందుకంటే ఇందాక మసాలా అంతా కింద పడిపోయింది ఫ్రెండ్. మళ్ళీ మిక్సీ పట్టేసాను నేను. ఒక అరకప్పు నిండా నేను నూనె వేసుకుని మసాలా దీంట్లో వేసుకున్నాను కదా, ఇది మంచిగా నూనెలో ఫ్రై చేసుకున్నాక మళ్ళీ చూపిస్తాను. రెండోసారి కూడా మళ్ళీ మిక్సీ మసాలా చేశాను ఫ్రెండ్. ఏం చేయాలి, అంతా కింద పడేసుకున్నాను. ఐదు నిమిషాల దాకా తక్కువ మంట మీద మగ్గి ఫ్రెండ్ చూడండి, ఇందాక మసాలా అంతా నేను గిన్నెలో సట్టిలో వేసుకోవటానికి వెళ్ళాను కదా, అప్పుడు జారంతా కింద పడిపోయింది. అది చూడండి, మసాలా అంతా ఇప్పుడు పారేస్తున్నాను నేను. కుర్తీలు వేయటానికి వెళ్తున్నాను, ఎందుకంటే మా అబ్బాయి అన్నాడు, ఏంటన్నమాట కింద పడేసావు, ఎప్పుడు పడలేదు అంటే ఏంటో జారు చేతుల నుంచి జారిపోయింది అయ్యా. నేను కొంచెం కన్ఫ్యూజ్ అయిపోయాను ఫ్రెండ్స్. నేను స్టవ్ దగ్గర జారు పట్టుకున్నప్పుడు పులుసులో గ్రేవీ మాత్రం చాలా మంచిగా ఉడకబెట్టుకున్నాను. ఇప్పుడు నేను చింతపండు పులుసు వేసుకుంటున్నాను. కొంచెం మళ్ళీ రాళ్ళు ఉప్పు వేసుకుంటున్నాను.
ఇది ఒక ఐదు నిమిషాల దాకా ఈ పులుసు మంచిగా మరగబెట్టుకోవాలా. చూడండి, కొంచెం వచ్చి మూడు రెబ్బలు వచ్చి నేను కరివేపాకు వేసుకుంటున్నాను. ఈ పులుసులోనే మంచిగా మరగబెట్టుకోవాలా. రెండు స్పూన్లు వచ్చి నేను ఆవాలు పిండి వేసుకుంటున్నాను. చాలా టేస్ట్ ఉంటుంది, చేప పులుసు కూడా చాలా బాగుంటుంది. ఈరోజు మా అబ్బాయి వచ్చాడు ఫ్రెండ్స్, అంతా ఇల్లంతా రచ్చ రచ్చ అయిపోయింది. అందుకోసం నేను మసాలాలు కూడా పారేసుకున్నాను. ఒకళ్ళ దాకా ఇది పెద్ద మంట మీద మరగబెట్టుకోవాలా. ఒక ఐదు నిమిషాల దాకా పెద్ద మంట మీద మరగ ఫ్రెండ్స్ చూడండి, ముక్కలని చక్కగా వేసుకున్నాను. ఇప్పుడు ఐదు నిమిషాల దాకా నేను పెద్ద మంట మీద పెట్టుకున్నాను. మూత వేస్తున్నాను, చూస్తూ ఉండండి. ఫ్రెండ్స్ చూడండి, నేను పచ్చిమిర్చి కూడా ఒక నాలుగు పచ్చిమిర్చి బారుగా కట్ చేసుకుని వేసుకున్నాను. తగినంత ఇప్పుడు నేను సన్నంగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకుంటున్నాను. కాడలు ఎక్కువ వేసుకుంటున్నాను, చాలా టేస్ట్ ఉంటుంది. చూడండి, మీ వంటలక్క చేసిన పులుసు ఎంత బాగుందో, చాలా సూపర్గా ఉంది. ఒక ఐదు నిమిషాల దాకా మళ్ళీ తక్కువ మంట మీద పెట్టుకుని ఈ పులుసుని ఉడకబెట్టుకోవాలా. చూడండి, సూపర్ టేస్టీగా పెద్ద జల్ల చేపల పులుసు రెడీ అయిపోయింది. ఇప్పుడు లాస్ట్లో నేను టేస్ట్ కోసం చాలా ఘుమఘుమలాడిపోయిందిగా, అందుకోసం నేను కొత్తిమీర కూడా వేసుకున్నాను. లాస్ట్లో ఫినిషింగ్ టచ్ అయిపోయింది. చూడండి, పెద్ద జల్ల చేప పులుసు రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను మూత వేసుకుని పెట్టుకుంటున్నాను. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను.